Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి నీట్గా మీకు ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేటట్టే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఒక టూ డేస్ బ్యాక్ ఈ vehicle Hyundai i twenty Asta రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్, పెట్రోల్ వర్షన్ వెహికల్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినానండి. మన ఛానల్ అప్లోడ్ చేసిన ఒక పది నిమిషాలకే గుంటూరు నుంచి అన్న వాళ్ళు ఫోన్ చేసి ఈ వెహికల్ తీసుకోవడం అనేది జరిగిందండి. మన ఛానల్లో ఈ వెహికల్ అప్లోడ్ చేసేటప్పుడు నేను రెండు లక్షల యాభై వేలకైతే అప్లోడ్ చేసినానండి. బార్గెనింగ్ చేసి అన్న వాళ్ళకు రెండు లక్షల ఇరవై వేలకైతే ఇప్పించినానండి. ఇక్కడ నుంచి వెళ్ళే కంటైనర్ చార్జెస్ అనేది సపరేట్, నా కమిషన్ అనేది సపరేట్. అన్న వాళ్ళు మొత్తం అయితే పే చేసినారు. ఇప్పుడు ఈ వెహికల్ ఇప్పుడు అన్న వాళ్ళకి తీసుకొని నేను seat covers plus back camera plus handle chromes ఇవన్నీ వేయించి నేను ఇప్పుడు కంటైనర్ త్రూ అయితే అన్న వాళ్ళకి పంపిస్తున్నానండి. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్లో అన్న వాళ్ళకి ఈ వెహికల్ అయితే రీచ్ అయిపోతుంది. రెండు లక్షల యాభై వేలు అయితే మన ఛానల్లో అప్లోడ్ చేసినానండి. రెండు లక్షల ఇరవై వేలకు అన్న వాళ్ళకైతే ఇప్పేయడం జరిగిందండి. అన్న వాళ్ళ మొత్తం ఫుల్ పేమెంట్ కూడా పే చేసేసినారు. అంత మొత్తం నాకు కమిషన్ ఇచ్చేసినారు, ట్రాన్స్పోర్ట్ చార్జెస్ కూడా ఇచ్చేసినారు. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి వెహికల్ అయితే చూపిస్తాను. మొత్తం మీరు ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగారు చూసుకోవచ్చండి. ఇది టోటల్ వెహికల్ యొక్క పొజిషన్. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుని చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రైట్ సైడ్ వ్యూ కూడా, టైర్ల పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ల పొజిషన్ చూసుకుంటే seventy to eighty percent tyre position అవుతుంది. చాబీదేనా వెహికల్ యొక్క కీ అండి ఇది. అన్న వాళ్ళకి సీట్ కవర్లు వేయమంటే కొత్త సీట్ కవర్లు కూడా వేయడం అనేది జరిగిందండి. నాలుగు విండోస్ ఫోర్ విండోస్ వస్తాయండి. ఏబిఎస్ బ్రేక్ అయితే ఉంటుంది వెహికల్కి. డోర్ల లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. రీడింగ్ చూసుకుంటే ముప్పై ఎనిమిది వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సింగిల్ సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది, చూసుకోవచ్చండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్, హ్యాండ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగింది. రివర్స్ కెమెరా కూడా వేయించినానండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కొత్తది అయితే వేయడం జరిగిందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Driver side, co driver side మొత్తం టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ కోసం చాలా మంది అయితే ఫోన్ చేసినారు. కానీ అన్న వాళ్ళు వీడియో నేను వీడియో అప్లోడ్ చేసిన పది నిమిషాలకి అన్న వాళ్ళు అయితే వెహికల్ తీసుకోవడం జరిగిందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంటుంది.
జాక్ జాక్ రాడ్ పైన అన్నీ అయితే వెహికల్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చీకట్లో కాబట్టి సరిగ్గా కనిపించడం అయితే లేదు వెహికల్. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఇప్పుడు ఈ వెహికల్ అన్న వాళ్ళకి ప్రజెంట్ నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అన్ని కంటైనర్ దానికి అయితే ఇచ్చేసినానండి. చూసుకోవచ్చు, బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం ఇందులో అయితే ఉన్నాయి. సెకండ్ కీ కూడా ఇందులో అయితే ఉంది. మొత్తం ప్యాక్ అయితే చేసేసినాను. మొత్తం దీంట్లో అయితే ఉన్నాయి బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం కూడా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయొచ్చు. మీకు ఏ వెహికల్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న వెహికల్ నుంచి పెద్ద పెద్ద వెహికల్ వరకు ఏ వెహికల్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. HYundai i twenty Asta గుంటూరు వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రజెంట్ గుంటూరుకి అయితే వెళ్తుందండి. ఫోర్ టు ఫైవ్ డేస్లో వెళ్తుంది. అన్న వాళ్ళు అక్కడ అయితే రిసీవ్ చేసుకుంటారు వెహికల్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.